గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే వేమన పద్యం మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ పద్యం ఏంటంటే బ్రహ్మము మనముకు అంటే పరబ్రహ్మ స్వరూపం దైవం మనతో మాట్లాడదు కదా, నిరాకారము రూపం లేదు కాబట్టి అంటే ఎవరైతే మహానుభావులు అంటే వేమన గారు అనుభవించి ఆ దైవము ఎలా మనతో మాట్లాడిస్తుంది, ఎవరితోటి మాట్లాడిస్తుంది, ఏ రకంగా దొరుకుతుంది దైవం, భగవంతుడు దొరకాలంటే ఏ విధంగా ఉన్నాడు, ఏ విధంగా మనం ఆస్వాదించవచ్చు భగవంతునికి అని ఈ స్వయంగా అంటే భగవంతుడే చెప్తున్నట్టు ఈ మనకు ఈ పద్యం చెప్తుంది. అంటే పరబ్రహ్మ స్వరూపమే వేమన్న స్వరూపమై ఆ వేమన్న లోపట ఉన్నటువంటి భగవంతుడు ఏ విధంగా ఉన్నాడు అనేది భగవంతుడు చెప్పినట్టే ఈ పద్యం ఉంటుంది అన్నట్టు. మనం ఇప్పుడు అది తెలుసుకొని ఎంతో కొంత మనం విచారిద్దాం ఈ వీడియోలో. అంటే మనకు ఉపయోగం రావచ్చు, ఎలా ఉండాలి, ఆ భక్తుడు ఏ విధంగా దైవాన్ని మనం తెలుసుకోవాలనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంటే పద్యరూపకంగా ఉంటుంది, నాకైతే రాగము యుక్తంగా రాదు, ఊరికే అట్లా మామూలుగా పాట పాడుకొని దాని భావార్థాన్ని ఎంతో కొంత తెలుసుకుంటే మనకు ఉపయోగపడుతుందని ఉద్దేశంతో ఈ వీడియో చేయటం జరుగుతుంది. లోకాలోకమునేగానన్నది, నాకము శబ్దమునేగానన్నది, రాకలు పోకలు నేగానన్నది, దాకను చిక్కను దక్కనటన్నది, సోకిన మదినే తాకేనన్నది, సోకిన మదినే తాకేనన్నది, పాకము తప్పక పట్టుమటన్నది, వేకువ జామున ఎరుగుమటన్నది, సాకులేలయిగ సత్యమటన్నది, పాకలొల్లకను రాకుమటన్నది, పాకలొల్లకను రాకుమటన్నది, ఆకారములకు ఆదినటన్నది, సాకారములకు సాక్షినటన్నది, నిత్యానందమే నిర్మలమన్నది, సత్యము బయలని సందిలుమన్నది, సందిలు వేమన సరుగుననున్నది, సోహం భావము సొక్కుమటన్నది, సోహం భావము సొక్కుమటన్నది, నిత్యము సత్యము నిజగురు రూపము, బ్రహ్మ విచారణ భావాతీతము, లోకాలోకమునేగానన్నది అని పద్యంలో మనకు వేమన గారు సొంత అనుభవం బ్రహ్మం ఏ విధంగా మాట్లాడుతుంది అని మనకు చెప్పడం జరుగుతుంది. మనం ఇప్పుడు దాని అంతరార్థం ఎంతో కొంత తెలుసుకుందాం. ఇవి అంటే లోకాలోకము నేగాను, లోకము అలోకము అంటే ఈ లోకం అంటే ప్రపంచం విశ్వం అంతా కూడా ఉంది. అలోకం అంటే ఇంకా లోకం కానటువంటి ఇంకా ఎన్నో మనకు కనబడనటువంటి లోకాలు కూడా ఉన్నాయి. ఆ లోకాలు కాకుండా కూడా లోకాలు అలోకాలు కూడా నేను కాను. నేను నిరాకారంగా సాక్షిగా అంతటా ఉన్నాను కానీ నేను కంటికి కనపడే లోకాలు కానీ అలోకాలు కానీ నేను కాను. నాకం శబ్దము నేగానన్నది. నాకం అంటే స్వర్గం, శబ్దం అంటే కూడా మాట, అంటే ఓంకారం శబ్దం కావచ్చు, స్వర్గం కావచ్చు, నేను కానన్నది. అంటే నేను ప్రపంచం కానీ ప్రపంచం కానటువంటి ఇంకా లోకాలు అలోకాలు కూడా నేను కాను, స్వర్గం కాను, నేను ఓంకార శబ్దము కూడా కాను. ఇంకా ఏం చెప్తుందంటే రాకలు పోకలు నేగానని, నేను రాకలు పోకలు కూడా నాకు లేవు, నేను కదలను, నేను అక్కడికి పోతాను ఇక్కడ పోతాను అనేది నేను రాకలు లేవు, నాకు పోకలు లేవు, నేను కాను. అంటే వచ్చిపోయేదంతా కూడా ఎంత గొప్ప విషయం ప్రపంచంలో ఉన్నా అవి వచ్చిపోతున్నాయి కాబట్టి అది నేను కాను. దాకను చిక్కను దక్కనట్టు అన్నది. అంటే నేను దాక్కోను, చిక్కను, దక్కను. ఇక్కడ 3 పాయింట్స్ ఇచ్చారు. అంటే నేను దాక్కోను, దాకను, నేను దాసుకోను అంటే నాకు భయం లేదు, అభయ స్వరూపుని, నేను ఎందుకు దాచుకుంటాను ఒకరు చూసి, నేను దాకను, చిక్కను, ఒకరికి దొరకను, ఒక వస్తువులకు ఇట్లా పట్టుకొని నన్ను తీసుకుపోవటానికి వీల్లేదు. నేను అనంతనాపుడను, అంతటి ఉన్నటువంటి వాడిని, నా లోపల మీరు రావాలి కానీ మీకు నేను చిక్కను, మీరు చిక్కి ఇట్లా పట్టుకొని తీసుకుపోయేటట్టు నేను లేను. దాకను చిక్కను దక్కనట్టు, నేను ఎవరికి దక్కను అంటే, దక్కనంటే దాని అర్థం ఏంటంటే తీసుకోపోవటానికి లేదు అని, నువ్వు నా లోపల రావాలి కానీ నేను నీకు సరెండర్ కాను నేను అంటుంది. దాకను చిక్కను దక్కనట్టు అన్నది. వేకువ జామున ఎరుగుమాట అన్నది. దాన్ని తెలుసుకోవాలంటే వేకువ జామున బ్రహ్మముహూర్తంలో 3:45 వేకువ జామున అంటే తెల్లవారుజామున, తెల్లవారక ముందుకే బ్రహ్మముహూర్తులో వేకువ జామున ఎరుగుమండి మీరు తెలుసుకోవాలి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఎందుకు వేకువజామో తెలుసుకోవాలి అంటే అక్కడ ప్రపంచం అంతా పండుకొని ఉంటుంది బ్రహ్మముహూర్తంలో. కేవలం ఒక జ్ఞానులు, యోగులు, భక్తిభావం ఉన్న వాళ్ళే మేల్కొని ఆ సమయంలో మంచి పూజలు కానీ ధ్యానం కానీ చేస్తూ ఉంటారు. అంటే నిశ్శబ్దంగా, అంటే బ్రహ్మం ఎలా ఉంది అంటే నిశ్శబ్దంగా ఉంది, నిశ్చలంగా ఉంది, కదలిక లేకుంటుంది. కాబట్టి మీరు కూడా ఆ వేకువజామున అంటే ప్రపంచమంతా పండుకొని ఉంది కాబట్టి మీరు మేల్కొని నిశ్చలంగా నన్ను తెలుసుకోవాలంటే కూడా నేను నిశ్చల స్వరూపుణ్ణి కాబట్టి మీరు కూడా నిశ్శబ్దంగా, శబ్దం లేకుండా నిశ్చలంగా నన్ను పట్టుకోవాలి వేకువజామున. వేకువజామున వెరుగుమట అన్నది సాకు లేలే ఇక సత్యం అని. ఇంకా సాకులు ఎందుకు, ఊరికే ఆ మాట ఈ మాట ఎందుకు, ఇది సత్యమైనటువంటిది నేను చెప్పేది. మీరు నన్ను తెలుసుకోవాలంటే ఏకాంతంగా ఉండాలి, నిశ్చలంగా ఉండాలి, శబ్దం లేకుండా ఉండాలి. అప్పుడే నన్ను తెలుసుకోగలుగుతారు. అలజడ ఉంటే నన్ను తెలుసుకోలేరని ఈ సందర్భంగా ఆ పరమాత్మని చెప్పినట్టు మనకు వేమన గారు చెప్తూ ఉన్నారు. ఇక్కడ పాకలొల్లకును రాకుమట అన్నది. పాకలంటే ఇప్పుడు పాకం అంటే సారం ఉంటుంది. ఒక పండు తీసి జ్యూస్ చేస్తే ఒక సారం ఎలా వస్తుందో, అంటే పాకము ఆ పరమాత్మలో ఉన్నటువంటి సారము, రసము కావాలి, మోక్షం కావాలి, ఆనందం కావాలి, ఆ పట్టు, ఆ పాకాన్ని మీకు కావాలనే ఆలోచన లేకుంటే మీరు రావద్దు ఇక్కడ, అనవసరంగా సమయం వృధా అవుతుంది. పాకలోళ్ళకను రాకుమట అన్నది అంటే నన్ను పట్టుకోవాలి, నన్ను అనుభవించాలి, నా యొక్క సారాన్ని గ్రోలాలి అనుకున్న భావం ఉన్నటువంటిలే మీరు రావాలి, లేకపోతే నా దగ్గర వచ్చినా మీకు ఫలితం లేదు. ఆకారములకు ఆదినట్టు అన్నది. ఈ ఆకారాలన్నీ కూడా నేను ఆది మొదటిదాన్ని, అంటే నాకు సావు లేదు, పుట్టుక లేదు, ఎప్పుడు ఒకే విధంగా నేను ఎప్పుడు ఉంటాను. ఎవరు వచ్చినా నా ముందు వస్తారు తప్ప నా వెనక ఎవరు లేరు, నేనే అందరికీ ఆధారభవితున్నాను. ఆ ఆకారములకు ఆది నటన్నది, సాకారములకు సాక్షి నటన్నది. ఈ సాకారాలన్నీ కూడా కంటికి కనపడేటి విగ్రహాలను కానీ, కంటికి కనపడేటి ఏవైతే వస్తువులు ఉన్నాయి కానీ, ఏదైనా మనుషులన్నిటి కూడా నేను సాక్షినై ఉన్నాను. ఎవరు ఏం చేసినా నాకు తెలుస్తూ ఉంది. తప్పులు చేసినా ఒప్పులు చేసినా నేను సాక్షిగా ఉన్నాను కాబట్టి మీకు సాక్ష్యమైనటువంటి ఫలితాలు వస్తున్నాయి. మీరు మంచి చేస్తే మంచి ఫలితాలు వస్తాయి, చెడు చేస్తే చెడు ఫలితాలు వస్తాయి. అవన్నీ కూడా నేను సాక్షిపోతుంది కాబట్టి మీకు క్లియర్గా నా నుండే మీకు వస్తున్నాయి. నేను అద్దం లాంటి దాన్ని, మీరు ముఖం ఎలా ఉందో అలానే మీకు కనపడుతుంది అని ఇక్కడ అన్నిటికీ సాకారములకు సాక్షిగా ఉంది. నిత్యానందమే నిర్మలం అన్నది. ఇంకా ఇక్కడ ఏం చెప్తుందంటే నిత్యానందం అంటే, నిత్యానందం అంటే ఎల్లవేళలా, అంటే కట్ కాకుండా ప్రతి నిమిషం ప్రతి సెకండు ఎల్లవేళలా నిత్యానందంగా ఉన్నదే అది నిర్మలం అన్నది. ఎప్పుడూ ఒక మహానుభావుడు, ఒక ఆత్మదర్శకుడు, ఒక పరమాత్మ స్వరూపుడై నిత్యానందం పొందుతూ ఉంటాడు ఎప్పుడు ఎల్లవేళలా. ఇంకా ధ్యానంతో పని లేదు, నిల్చున్నా, కూకున్నా, నడుస్తున్నా, మల విసర్జన చేసినా అని నిత్యానందంగానే ఆనంద స్వరూపుడై ఉన్నాడు. అతనే పరబ్రహ్మ స్వరూపుడు, అతనే జనన మరణ చక్రాలు దాటి ఉంటాడు. ఇక్కడ ఏమంటుంది, నిత్యానందము నిర్మలం అన్నది, అదే నిర్మలమైనటువంటి స్వరూపము. నా స్వరూపం కూడా ఎలా ఉంది, నిర్మలంగా ఉంది, నిశ్చలంగా ఉంది అని ఇక్కడ మనకు దైవం చెప్పడం జరుగుతుంది. నిత్యము బయలని సత్యము బయలని సంధిలు అన్నది. ఈ సత్యం ఏదైతుందో చావకుండా పుట్టకుండా ఈ కంటికి కనపడేదంతా కూడా సత్యం కాదు. ఒకప్పుడు లేదు, ఇప్పుడు ఉంది, మునుముందు ఉండబోదు, అది సత్యం కాదు. సత్యము ఎప్పుడూ ఉండాలి, ఒకప్పుడు ఉండాలి, ఇప్పుడు ఉండాలి, ఇంకా మునుముందు కూడా ఉండాలి, అదే సత్యం. సత్యం బయలని సంధిలు మన ఆ సత్యం ఏదైతుందో అది బయలు అని తెలుసుకో సంధిలు అన్నది. సంధిలు వేమన సరుగును, అలాంటి బయలు, అలాంటి పరమాత్మ స్వరూపం వేమన సరుగును ఉంది, వేమన దగ్గరనే ఉంది, వేమన అడుగుజాడల్లోనే ఉంది, వేమన అనుభూతులనే ఉంది అని ఇక్కడ వేమన గారు చెప్పడం జరుగుతుంది. సోహం భావం సొక్కుమట అన్నది. ఎవరైనా కానీ ధ్యానం చేస్తే సోహం భావంతో ధ్యానం చేసుకుంటూ ప్రయాణించాలి. పడవకు ఎట్లా తెడ్లు కొట్టుకుంటూ పోతామో, నది దాటుతామో భవసాగరాన్ని, అదేవిధంగా ఈ సోహం భావం ఇది గురుముఖంగా తెలుసుకున్నటువంటి విషయాలు, గురు కీలకం అన్నట్టు ఇది గురు ద్వారానే తెలుసుకొని ప్రయాణించాలి. సోహం భావం సొక్కుమట అన్నది, అది సోహంతో మీరు ప్రయాణించాలి. నిత్యం సత్యం నిజగురు రూపం. నిజగురు గురు రూపం అంటే ఏంది? నిత్యం సత్యం అంటే, నిత్యం అంటే ఎలవేళలు ఉంటుంది, అది సత్యంగా ఉంది, అదే నిజగురు రూపం. అంటే పరబ్రహ్మమే గురువుగా ఇక్కడ పోల్చి చెప్తున్నారు. మరి గురువుకి ఎందుకు చెప్తున్నారు ఈ విషయం అంటే, గురువు కూడా పరబ్రహ్మ స్వరూపాన్ని దర్శించిండు కాబట్టి, గురువు కూడా జనన మరణ చక్రాలు దాటిండు కాబట్టి, గురువు కేవలం నిమిత్తే మాత్రం శరీరం వదిలి ఆయన ఎప్పటికి ఉంటాడు కాబట్టి గురువు కూడా పరమాత్మ స్వరూపుడని ఇక్కడ గురువుని చెప్పటం జరుగుతుంది అన్నట్టు. అంటే నిత్యం సత్యం నిజగురు రూపం, బ్రహ్మ విచారణ భావాతీతం. బ్రహ్మం విచారణ చేయటానికి అది భావాతీతము. బ్రహ్మం గురించి మనము మాట్లాడతామే తప్ప అది వాస్తవం కాదు. ఎందుకు వాస్తవం కాదు? ఎందుకంటే భావానికి అతీతం, మూడు గుణాలు లేవు అలా, సత్వ రజ తమ గుణం లేదు, భావానికి కూడా అతీతమైనటువంటిది. ఇంకా గుణాలే లేవు అక్కడ, భావానికి అతీతమైనటువంటిది ఇంకా నోరుతోటి ఎలా చెప్పగలుగుతాం? అందుకని ఎవరు వాళ్ళు అనుభవించవలసిందే కానీ నోటితో చెప్తే అది మనకు అర్థం చేయటానికి, ఉపమానం చేయటానికి చెప్తారే కానీ అది సరైన సత్యం కాదు, సరైన అనుభవం కాదు అన్నట్టు. అది అంటే నోటి నుండి వచ్చింది ఏదైనా కానీ అది భావానికి అతీతం కాదు, భావానికి లోపడిదే గుణంకు సంబంధించింది కాబట్టి పరమాత్మ స్వరూపం ఎట్లుందంటే భావాతీతం. అది ఎవరికి వాళ్ళు తెలుసుకొని గురు స్వరూపంగా ముందు ముందు వెళ్తే వాళ్ళు అనుభవిస్తారు. ఇక్కడ మనకేం తెలుస్తుందంటే, అంటే లోకము అలోకము నేను కాదు, స్వర్గముగా నేను కాదు, శబ్దము నేను కాదు, రాకపోకలు నాకు లేవు, నాకు కదలిక లేదు, ఎవరైతే నన్ను సోకుతురో వాళ్ళ మదిని వాళ్ళ మనసుని నేను టచ్ చేస్తూ ఉంటాను. ఆ పాకం తప్పక పట్టుమంటది, ఆ పాకాన్ని ఎవరైతే తప్పకుండా పట్టాలి. ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నిష్ఠులు వచ్చినా ఆ లక్ష్యం, ఆ పాకాన్ని పొందాలి, ఆనందాన్ని పొందాలి అనే భావం నిరంతరము ఉండాలి. అంటే ఇంకా సాకారంలో కూడా అన్నిటికీ సాక్షి ఉంది అది, ఇంకా నిత్యం సత్యం నిర్మలంగా ఉంది. ఇవన్నీ ఇలా చెప్తా ఉంది పరబ్రహ్మం. మనం కూడా ఏం ఆలోచించాలంటే ఆ చెప్పిన ప్రకారంగా మనము నిశ్చలంగా ఉండాలి. సంసారం ఉన్నా లేనట్టే ఉండాలి. అంటే పడవలో ఇప్పుడు నీటిలో పడవ ఉంటుంది కానీ ప్రమాదం లేదు. అంటే నీళ్ళ పైన పడవ ఉంటే ప్రమాదం లేదు, పడవలో నీళ్ళు వస్తే ప్రమాదం. అట్లనే సంసారం మనం చేస్తే ప్రమాదం లేదు. సంసారం మనం బ్రెయిన్లో వచ్చిందనుకో, మన మనసులో వచ్చిందనుకో, అప్పుడే ప్రమాదంగా మునిగిపోవటం జరుగుతుంది. కనుక ఇక్కడ ఏంటంటే నిమిత్త మాత్రానికి అన్నీ చేసుకున్నాం కాబట్టి చక్కగా వాళ్ళు నిర్ణయిస్తూ మన భావం అంతా కూడా అభావంగా ఉండాలి. అంటే భావాతీతమై ఉండాలి. అంటే జనన మరణ చక్రము దాటే ఉండాలి, ముముక్షు అయి ఉండాలి మనం. ఎందుకంటే ఈ జననము, పుట్టటము, సావటం, తల్లి గర్భంలో అవటం, బాధలు పడటము, మళ్ళీ అక్కడ రోధించటము, పుట్టటము, అంతా అడుగడుగునా కూడా అశాంతి, సుఖము, దుఃఖము, ఇవన్నీ రకరకాలైనటువంటి ఎన్నెన్నో సముద్రంలో అలలు వస్తూ ఏ విధంగా అదృశ్యం అవుతున్నాయో అట్లనే మనకు కష్టాలు వస్తున్నాయి, కొంచెం ఊపుతుంది, అదృశ్యం అవుతుంది, సుఖాలు వస్తున్నాయి, అదే అదృశ్యం అవుతుంది. ఇలా ఎన్నెన్నో చూసి మనం నిశ్చలం కోల్పోయి అశాంతితో గురి అవుతున్నాం. కనుక మనం కూడా మూడు మార్గాలు, దుఃఖానికి ఒక మార్గము, సుఖానికి ఒక మార్గము, మోక్షానికి ఒక మార్గం. కనుక మనం మోక్షం ఈ అంతా జననమరణ చక్రాలు ఎందుకు, ఈ భవసాగరం దాటడానికి ఒక సరైన సద్గురువుని కలిసి సత్యంగా మనము నడిచి అన్నీ ఉండి కూడా లేనట్టు ప్రవర్తిస్తూ మనం ఒకే లక్ష్యంగా పరమాత్మ లేనిది నేను ఉండననే భావంతో మనం నిరంతరం అలా సాగుతూ ఉంటే జ్యోతిష జ్యోతి జగాతే చెలో, ప్రేమికి గంగ బహాతే చెలో అన్నారు. అంటే ఆ జ్యోతిని జ్యోతి వెలిగిస్తూ, నువ్వు జ్యోతి స్వరూపుడవే ఇతరులను కూడా వెలిగిస్తూ ప్రేమ అనే ప్రవాహము, అంటే ఒక ప్రేమ ఒక ప్రవాహం అలా ఎవరు చూసినా అంత ప్రేమమయుడై ఉండాలి. నువ్వు ప్రేమమయంగా ఉండి ఇతరులను కూడా ప్రేమమయంగా చూస్తూ నువ్వు అలా ముందుకు వెళ్తూ ఉంటే ఒక రోజుకి నువ్వు ప్రేమమయుడు అవుతావు. ఆ ప్రేమమయుడు అయినప్పుడు అప్పుడు నిశ్చల స్థితి వస్తుంది, నీకు అశాంతి అనేది ఉండదు. అప్పుడు నువ్వు జనన మరణ చక్రములు దాటే అవకాశాలు ఉన్నాయి. కనుక మనం ఎంతో కొంత కష్టపడి ఆ గురువుల దగ్గరికి పోయి ఆ మార్గాన్ని అనుసరించి మునుముందు వెళ్తే బాగుంటుందని ఈ సందర్భంలో తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.